హాయ్ ఫ్రెండ్స్, నేను Sulochanaని మాట్లాడుతున్నాను. ఈరోజు మనము క్యాబేజీ ఆలు శనగపప్పు కాంబినేషన్లో సూపర్ టేస్టీ కర్రీ ప్రిపరేషన్ మీకు చూపెడతాను, రండి ఫ్రెండ్స్. beginners అయితే ఈజీగా చేసుకోవచ్చండి ఈ వీడియో చూస్తే. రండి తయారీ విధానం చూద్దాం. కావలసిన పదార్థాలండి: కట్ చేసుకున్న క్యాబేజీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఉంటుందండి క్యాబేజీ, రెండు ఆలుగడ్డలు, శనగపప్పు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పసుపు, పోపు గింజలు, అల్లం, తగినంత సాల్ట్. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి తగినంత. నేను ఆయిల్ కాస్త తక్కువే వాడుతున్నానండి. ఆయిల్ కాగాక పోపు గింజలు వేయండి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ రెండు వేసి మంచిగా గోలనివ్వండి. ఈ పచ్చిమిర్చి ఆనియన్ కాస్త వేగాక మనం కట్ చేసుకున్న ఆలుని శనగపప్పు వేసి ఇవన్నీ కాస్త ఆయిల్లో ఫ్రై అయ్యేంతసేపు ఉంచాలండి. ఆలు శనగపప్పు రెండు కాస్త ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఈ కాంబినేషన్లో కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక త్రీ మినిట్స్ అన్నా ఆయిల్లో కుక్ అవ్వనివ్వండి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయినాయండి. అల్లం పేస్ట్ వేసుకోవాలి. కలుపు మంచిగా కలుపుకొని తర్వాత పసుపు వేసుకోవాలండి. అల్లం పేస్ట్ కంపల్సరీ వేసుకోవాలండి. అల్లం పేస్ట్ లేకుంటే ఈ కర్రీ టేస్ట్ బాగుండదండి. పసుపు తగినంత పసుపు వేసుకోండి. పసుపు ఫ్రై అయితే ఫ్రై అయిన తర్వాత క్యాబేజీ వేసుకోండి. క్యాబేజీ మంచిగా కర్రీలో ఫ్రై కావాలండి. కొంచెం క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అదంతా ఎగిరిపోయేంతసేపు స్టవ్ మీద ఉంచాలండి. ఈ వాటర్తోనే పప్పు ఉడుకుతుందండి. పప్పు ఉన్ని ఆలు మంచిగా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలండి ఈ కర్రీని.
తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడే బాగా కలుపుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒక పావు గంట పది నిమిషాలలో ఈ కూర మొత్తం దగ్గర పడుతుందండి. క్యాబేజీ కూర చాలా వరకు తినండి ఫ్రెండ్స్, ఎందుకంటే క్యాబేజీ కూరలో ఎన్నో కొన్ని యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయండి. ప్లస్ అది కాకుండా మన క్యాన్సర్ని నిరోధించే శక్తి కూడా మన క్యాబేజీకి క్యారెట్కి ఉంటాయండి. మనం తరచుగా మన ఫుడ్ డైట్లో వీటిని చేర్చుకుంటే చాలా మంచిదండి. ఇందులో విటమిన్ కే సమృద్ధిగా ఉంటుందండి, విటమిన్ సి, ఫోలేట్ ఉంటుందండి, మ్యాగ్ని మ్యాంగనీస్ ఉంటుందండి, విటమిన్ బి సిక్స్ ఉంటుందండి. కంపల్సరీ అందరూ ఫుడ్లో యాడ్ చేసుకోండి. వీక్లీ టూ టైమ్స్ అలా తిన్నా సరిపోతుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. రైస్లోకి చారు కాంబినేషన్లో excellent ఉంటుందండి. కంపల్సరీ అందరూ ట్రై చేయండి, తినండి. నేను చేసినట్టుగా ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి, తినని వాళ్ళు కూడా తింటారు. అదే అండి, మన కర్రీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని దింపేయడమేనండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో డైలీ మీ ముందు ఉంటా ఫ్రెండ్స్. Bye friends.